డివిజన్ రంగనాయకులపేటలోని రైలు వీధి తదితర ప్రాంతాల్లో టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కోటంరెడ్డి శ్రీనివాసులురెడ్డితో కలిసి మంత్రి నారాయణ ఇది మంచి ప్రభుత్వ కార్యక్రమాన్ని అట్టహాసంగా చేపట్టారు. డివిజన్కు విచ్చేసిన మంత్రికి స్థానిక నాయకులు, ప్రజలు పూల వర్షంతో ఘనంగా స్వాగతం పలికారు. అడుగడుగున శాలువాలు, పూలమాలలతో సత్కరించారు. ఈ సందర్భంగా మంత్రి నారాయణ మాట్లాడారు. కూటమి ప్రభుత్వ పాలన 100 రోజులు పూర్తయిన క్రమంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమానికి శ్రీకారం చుట్టి ప్రజలకు చేసిన మేలేంటో తెలియజేస్తున్నామని తెలిపారు. అనంతరం టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కోటంరెడ్డి శ్రీనివాసులురెడ్డి మాట్లాడారు. డాక్టర్ పొంగూరు నారాయణ మంచి మంత్రి అని ప్రజలు చెబుతున్నారన్నారు. నెల్లూరులో పెన్షన్ పంపిణీలో గానీ, డీఎస్సీ విషయంలో గానీ, అన్న క్యాంటీన్లో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు విషయంలో గానీ మంత్రి నారాయణ మార్కు ఉందని కొనియాడారు. దేవుడు లాంటి నారాయణ విమర్శించేందుకు నోరెడ వస్తుంది అంటూ మాజీ మంత్రి అనిల్పై తనదైన శైలిలో విరుచుకుపడ్డారు. ఎన్నికల తర్వాత ప్రజల్ని వదిలేసి వెళ్లిపోయిన నువ్వా మాట్లాడేది అంటూ ఘాటుగా ప్రశ్నించారు. ప్రజలు అసహించుకుంటున్న పాలనలో ఉన్న నువ్వా మాట్లాడేది అంటూ వ్యాఖ్యానించారు. చేతగాని అనిల్ లాంటి వారు ఏమి చేయలేరంటూ మా జోలికి వస్తే మేమేంటో చూపిస్తామని కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి హెచ్చరించారు.
ఈరోజు ఇది మంచి ప్రభుత్వం ఎందుకంటే అని వివరించడానికి ప్రతి ఇంటికి పోయి వివరించమని యాక్చువల్ అధికారులని, ప్రజాప్రతినిధులకి యాక్చువల్గా ముఖ్యమంత్రి గారు దిశానిర్దేశం ఇచ్చారు. 20వ తేదీ నుంచి 26వ తేదీ దాకా నేను కూడా నెల్లూరులో యాక్చువల్గా నిన్నటి నుంచి యాక్చువల్గా తిరుగుతున్నాను. ఈరోజు రైల్వే ట్రాక్ పక్కన 52వ డివిజన్లో రైల్వే ట్రాక్ పక్కన ఉండే మొదటి వీధి, అది 20 బూత్, 20, 21 బూత్లో యాక్చువల్గా తిరగడం జరిగింది. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ చాలా పేదలు, నిరుపేదలు. ఎక్కువ మంది ఆటో, ప్లంబర్సు లేదా చిన్న చిన్న పనులు చేసుకునే వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరూ ఎలక్షన్కి వచ్చినప్పుడు ఈ మెయిన్ రోడ్లో తిరిగాను కానీ లోపల రోడ్లో తిరగలేదు. అందుకని వాళ్ళు ప్రత్యేకంగా నేను ఎలక్షన్ అప్పుడు ఏ వీధిలో అయితే తిరగలేదు, ఏ ప్రజలను అయితే కలవలేదు, అక్కడికి యాక్చువల్గా వాళ్ళు పోవటం మాట్లాడడం జరిగింది. వాళ్ళకున్న సమస్యలు చాలా చిన్న సమస్యలు. మొదటిది సిల్ట్ యాక్చువల్గా రెగ్యులర్గా తీయించమన్నారు. కమిషనర్ గారు పక్కనే ఉంటారు, ఇన్స్ట్రక్షన్ ఇచ్చాను. అదేవిధంగా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ అయిపోతే అసలు ఎవరికి ప్రాబ్లం ఉండదు, ఈ సిల్ట్ అనే ప్రాబ్లం ఉండదు. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ పూర్తయితే అసలు మీ ఇళ్లలో వాటర్ భూమి లోపల డైరెక్ట్గా బయటికి వెళ్ళిపోతాయి. ఆ తర్వాత వచ్చి మెగా కావచ్చు, వాళ్ళతో కూడా మాట్లాడాను. మీరు వర్కర్స్ స్టార్ట్ చేయండి, ఏదో ఒక విధంగా మేము అడ్జస్ట్ చేస్తామని ఇంటర్నల్ డిపార్ట్మెంట్ ద్వారా అడ్జస్ట్ చేసిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినప్పుడు చేస్తామని చెప్పాను. దానికి బెడ్ మీద ఎవరైతే ఉంటారో పెరాలసిస్ వచ్చి వాళ్ళకి అటెండర్ కావాల్సిన సపోర్ట్ కావాల్సిన వాళ్ళకి 15,000 రూపాయలు చేశారు. అది నిజంగా చరిత్ర బహుశా భారతదేశంలో. అంటే ఆయన నిజంగా ప్రజలు ఎలా ఇబ్బంది పడుతున్నారో ఎప్పటికప్పుడు తెలుసుకొని చేస్తున్నారు. అదేవిధంగా 1వ తేదీ జీతాలు ఇస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఎప్పుడు జీతాలు ఇవ్వాల. 1వ తేదీ ఖజానా ఖాళీ అయినా ఉద్యోగస్తులు బాగా ఉండి సంతోషంగా ఉంటే ప్రజలకు సేవ చేస్తారనే ఉద్దేశంతో, వాళ్ళని సంతోషంగా ఉంచాలనే ఉద్దేశంతో 1వ తేదీ జీతాలు ఇస్తున్నారు. ఈ రాష్ట్రంలో 65,11,000 మందికి ఈరోజు మనం పెన్షన్స్ ఇస్తున్నాం. అది ఎప్పుడు ఇస్తున్నాం? 1వ తేదీ. 1వ తేదీ ఆదివారం వస్తే ముందు రోజు ఇస్తున్నాం, 30వ తేదీ 31వ తేదీ. 1వ తేదీ ఫెస్టివల్ వస్తే ముందు రోజు ఇస్తున్నాం. ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్పారు, 1వ తేదీ ఏదైనా కారణాల వల్ల అంటే ఫెస్టివల్స్ కానీ లేదా అటువంటివి వస్తే ముందు రోజు ఇవ్వమని రెడీ చేసాము. కిచెన్లు తయారు చేసేవాళ్ళు ఈ నెలాఖరు దాకా టైం అడిగారు. స్థానాలు ఉన్నాయి, న్యాయస్థానాల మీద వారి మీద నమ్మకం ఉంది, ఖచ్చితంగా న్యాయస్థానంలో మాకు న్యాయం జరుగుతుంది.
ఈరోజు మంచి ప్రభుత్వం అనే కార్యక్రమంలో ఒక మంచి మంత్రివర్యులు నారాయణ గారు రైలు వీధిలో పర్యటిస్తున్నారు. వాళ్ళతోటి ఈ వార్డు నాయకులందరూ కూడా ఉండటం జరుగుతూ ఉంది. నారాయణ సార్ మంచి మంత్రి అనేది నేను చెప్పడం కాదండి, ఏ వీధిలోకి వెళ్ళినా ఆయన ఒకటే అంటున్నాడు. ఇప్పుడు మొన్న ఎన్నికల్లో నేను తిరగని వీధిలో తీసుకెళ్ళండి, ప్రతి ఒక్కరిని నేను చూడాలా, మన మంచి ప్రభుత్వం అనేది ఎలా ఉందంటే ప్రతి ఒక్కరు వాళ్ళ సమస్యలు చెప్తున్నారు, మంచి ప్రభుత్వం అని చెప్పి కూడా చెప్తున్నారు. ఇలా తిరిగిన మంత్రిని ఇప్పటికి ఎవరు చూసుండరు, ఇంక జీవితంలో చూడపోరు కూడా. మంచి ప్రభుత్వం అంటే ఊరిని అంటం లేదండి, మంచి మంత్రి అనేది ఊరిని అంటం లేదండి. ఈరోజు సూపర్ 6లో ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారో 7,000 ఆ 3 నెలలు కలిపి ఆ రోజు పెన్షన్ ఇవ్వటం జరిగింది. దాని తర్వాత 4,000 కంటిన్యూ ఇస్తున్నారు. మళ్ళీ 1వ తేదీ ఆదివారం వస్తే ముందు రోజే నారాయణ గారు వచ్చారు కూర్చొని రాష్ట్రం అంతా కూడా ముందు రోజు కూడా ఆ రోజు పెన్షన్ ఇవ్వటం జరిగింది. మరి డిఎస్సి ఉపాధ్యాయుల్ని ఎప్పటి నుంచో ఆగిపోయింది, ఈరోజు భర్తీ చేయటం జరిగింది. మరి అన్నా క్యాంటీన్ పేదవాడికి అన్నం నోచుకునేది అది ఎక్కువ నారాయణ సార్ గారి ఇంట్రెస్ట్. ఆయన ఆ రోజు తిరిగి అన్నీ కూడా అన్ని ఓపెన్ చేయాలని చెప్పి రాష్ట్రం అంతా కూడా ఆయన శాఖలది కాబట్టి దాన్ని ఒక మంచి మంత్రి అని అందుకే అనేది ఆయన కష్టపడి రోజు పనిచేస్తున్నాడు. మళ్ళీ టైటిల్ డీడ్, ఏ రైతుకు కూడా తన భూమి తనది కాదనేది ప్రభుత్వం దగ్గర పెట్టుకోవాలి. లాస్ట్లో ఒక పనికిమాలిన ముఖ్యమంత్రి, ఒక చేతగాని ముఖ్యమంత్రి లాస్ట్ టైటిల్ డీడ్ కూడా ఆయన పేరుతో పెట్టుకునే పరిస్థితికి వచ్చింది, దాన్ని రద్దు చేశారు. అదే రకంగా ఈ ప్రభుత్వం, మా ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం కేవలం మా వాగ్దానాలకు సూపర్ 6 కాదు, పవన్ కళ్యాణ్ గారు చెప్పినటువంటి వాగ్దానం నెరవేరుస్తుంది, బీజేపీ చెప్పినటువంటి వాగ్దానం నెరవేరుస్తుంది, అన్నిట్లో ముందుకు పోతున్నాం. మరి ఒక చిన్న విషయం మీకు చెప్తాను. 2014లో ఉద్దుత్ తుఫాను వచ్చింది. ఆ విశాఖపట్నం 3 నెలలు ఇంకా బాగుపడుతుంది అనుకున్నారు.
చంద్రబాబు, ఆయన తర్వాత నారాయణ గారు. నారాయణ గారు ఒకరోజు నైట్ పోయాడు, నేను నిన్న ఆ రోజు దగ్గరుండి ఈయన గన్మ్యాన్లతో చెట్లు అట్లా తీయించుకొని ఆ రోజు వెళ్ళినటువంటి నారాయణ గారు వారం రోజుల్లోనే ఆ రోజు విశాఖలో మళ్ళీ కరెంటుని మళ్ళీ రీజ్ చేసి కొత్త విశాఖపట్నం నిర్మించడం జరిగింది. ఈరోజు చూస్తే ఆయన చేసినటువంటి పనులు చూస్తే నెల్లూరులో చూస్తే అన్నీ ఆగిపోయినాయి. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఆగిపోయింది, ఇళ్ళు ఆగిపోయినాయి, మంచినీళ్ళు ఆగిపోయినాయి, ఒకటా రెండా అన్నీ ఆగిపోయారు గత ప్రభుత్వం. మరి మొన్న బుడమేరులో విజయవాడలో వచ్చినట్టు వాటి వరదల్లో చంద్రబాబు నాయుడు గారు ఆ వయసులో కూడా 20 సంవత్సరాల యువకుడు వల్లే పరిగెత్తారు. అందరూ మంత్రులు పనిచేశారు, కానీ ఒక మంచి మంత్రి, పనిచేసే మంత్రి నారాయణ గారు అయితే చంద్రబాబు తర్వాత నాకు మొహమాటం లేదండి. చంద్రబాబు తర్వాత కష్టపడింది ఎవరంటే ఈ రాష్ట్రంలో మంత్రివర్యుల్లో మా నారాయణ గారు. అందుకే నేను మాకు మంచి ప్రభుత్వం మంచి మంత్రి అని. రాక రాక అనిల్ గారు వచ్చారు. పాపం తిట్టబాకరా నాయన, దేవుడు ఇబ్బంది పడతావురా నాయన అని నేను చాలా మంచిగా చెప్పా పాపం ఆ రోజే. అంబా చూసుకో ఇంకా నాకు నెల్లూరు సీట్ వస్తుంది అన్నాడు. పోయినాడు దెబ్బకి మూడు జిల్లాలు దాటి వెళ్ళిపోయినాడు. ఆ నుంచి మళ్ళీ ఆ నుంచి ఫుట్బాల్ కొడితే ఎడబడ్డాడు. నిన్న వచ్చాడు. నేను అనుకోని ఉంటే ఆ రోజు నారాయణ ఇన్స్టిట్యూట్ ఉండదు. ఏమంటే పిల్లలు చదువుకుని ఇన్స్టిట్యూట్ పగలగొడతావా, నువ్వు ఒక మనిషివే, నువ్వు మళ్ళీ అవకాశం వస్తుందంట, వస్తే అంట ఆయన దీనికి పదింతలు చూపిస్తాడంట. మేమేం చూపించాం అసలు? నువ్వు పదింతలు చూపించేదానికే మేము ఒకంత కూడా చూపించలే. మా నారాయణ గారు కానీ ముఖ్యమంత్రి ఒప్పుకోవటంలా, ఇక్కడ కక్షాదింపులొద్దు, మీరు గమ్ముగా ఉండండి అని చెప్పి మమ్మల్ని తరుముకుంటున్నారు వీళ్ళు. ఆయన పదింతలు చూపించేది ఏముంది? నువ్వు చూపించే దగ్గర నీ దగ్గర ఏం లేదు. నువ్వు చూపించాల్సింది గత అసెంబ్లీలో చూపించేసావు, అందరు చూసేశారు దేవాలయంలో. అందుకే నీ ప్రభుత్వానికి ఛీ, నీదొక ప్రభుత్వం, నువ్వు మళ్ళీ దాంట్లో మా నారాయణ తిట్టడం, నువ్వు మళ్ళీ నీ కార్యకర్త ధైర్యం చెప్పడం, దేవదేవుని లడ్డులో కూడా కల్తీ చేసినటువంటి యథవ ప్రభుత్వం నీ ప్రభుత్వం. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా వెంకటేశ్వర స్వామి భక్తులు బాధపడుతున్నారు. అది వచ్చి ఆవు కొవ్వు, ఆ దున్నపోతుల కొవ్వు, ఈ పందుల కొవ్వు మేము తినిందని దాని జవాబు చెప్పండి మీరు. అనిల్ లాంటి చేతకాని వాళ్ళు మా నారాయణ గారిని ఏం పీకలేరు, గుర్తుపెట్టుకోమని చెప్పి తెలియజేస్తున్నా. నీకు దమ్ముంటే నారాయణ విద్యా సంస్థలు పాల్గొడుతున్నావు, తాకి చూడు, కరెంటు స్తంభం తాకినట్టు పేలిపోతావని కూడా హెచ్చరిస్తున్నా. అనిల్, మా జోలికి రాబాకు, నారాయణ జోలికి రాబాకు అని హెచ్చరిస్తున్నా.